శివాయ గురవే నమః. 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 దేహధారియగు జీవుడు దేహ సంరక్షణాదులకై కర్మను చేయవలసి ఉంది. కావున కర్మలను సంపూర్తిగా విడుచుట అతడికి సాధ్యపడదు. ఈ కారణం వలన ఆయా కర్మలను చేయుచు వాని ఫలములను విడుచుడే సర్వోత్తమమగు పద్ధతి. కాబట్టి వాడు జన్మరాహిత్యం పొందాలంటే ఇదొక్కటే సరైన మార్గం. అంటే మీ ధర్మాలను ఆచరిస్తూ వాటి పట్ల ఎటువంటి భావన లేకుండా ఉండటమే. ఆ మొదట్లో చెప్పినట్టుగా సర్వభావనలను త్యజించటమే సర్వోత్తమమైన పద్ధతి. అప్పుడు వాడు ఆ కర్మలచే బద్ధుడు కాడు. మరియు అట్టివాడే త్యాగి అంటే సాధకుడు అనండి, ముముక్షు అనండి, ఎలా అన్నా వాడే అసలైన వాడు. కాబట్టి త్యాగి అనగా కేవల బాహ్య వస్తువులను త్యాగము చేయువాడు కాదు, కర్మలను చేయుచు వాని ఫలములను వదులువాడే త్యాగి. అభిమానమును సంగమును త్యజించువాడే త్యాగి. కేవలము కర్మలను వదిలివేసినంత మాత్రమున మనుజుడు త్యాగి కాలేడు, త్యాగ ఫలాన్ని పొందలేడు. కర్మలను చేస్తూ వాని ఫలములను వదులువాడే అసలైన వాడు. అప్పుడే వాడికి ఫలితం కలుగుతుంది. దీనిని బట్టి అంతరంగమున గల త్యాగిత్వము దేహాభిమాన రూప ఫలాపేక్ష రూప అంతరంగ మనోవృత్తి యొక్క త్యాగముపైనే ఆధారపడి ఉన్నది, కానీ బాహ్య వస్తువుల యొక్క పరిత్యాగంపై కాదని స్పష్టముగా తెలుస్తుంది. కాబట్టి ఫలాభిసంధి రహితముగా కర్మలను చేయాలి. పరమాత్మ అదే ఆయన వాక్కు. కాబట్టి మీ ధర్మం, ఇక్కడ కర్మలు అనగానే మళ్ళీ కల్పించుకున్నవో అక్కర్లేనివో కాదు, మీ ధర్మయుతమైన కర్మలు అది. ఆ దానిని సంగరహితముగా, నిష్కామముగా, ఎటువంటి ఆశ లేకుండా ఎలా చేయాలో అలా చేయాలి, అంతే తప్ప ఆశించకూడదు. దీనికి ఏ ఫలితం వస్తుంది, దానికి ఏ ఫలితం వస్తుంది, ఆ క్షణంలో నీకు ఏదనిపించిందో అదే. అయితే ఇక్కడ జాగరూకత విచక్షణ అంటే నిజంగా నీ మనసు శుద్ధమైనప్పుడు ఆ క్షణంలో ఎప్పుడు ఏ క్షణమైనా సరే నీకు మంచి ఆలోచనే వస్తుంది, అంటే ధర్మపరమైనదే వస్తుంది తప్ప అధర్మంది రాదు. అధర్మంది రాదు కాబట్టి నీవు ఆలోచించుకోవటమో ఇంకోటి చేయవలసిన అగత్యం లేదు. మనసులో భావన ఉన్నప్పుడే మంచి చెడుల యొక్క ఇది కలుగుతుంది. వీడు చెడ్డవాడు, వీడు మంచివాడు, ఇలాంటి భావనలు నీ మనసులో ఉన్నప్పుడే వాడు వచ్చినప్పుడో వాడి గురించి తలుచుకున్నప్పుడో ఏదన్నా జరగనివ్వండి, వేరేవన్నీ వస్తాయి. భావనలు ఉన్నప్పుడే ఉద్వేగాలు ఇలా, అంటే కామక్రోధ లోభాలు కలుగుతాయి. మనసులో భావనలు లేనప్పుడు కామక్రోధ భావనలు కలగవు. కాబట్టి భావనలని త్యాగం చెయ్యటము అంటే, ఇక్కడ త్యాగము అంటే మనకి మామూలు భాషలో త్యాగం అంటే ఏదో మనకున్నది మనకి అవసరం ఉన్నా కూడా అవతల వాడికి ఇవ్వటమే త్యాగము అని వాడుకలోని అర్థం. కానీ త్యాగం అంటే వదిలివేయటం. కాబట్టి ఏది వదలాలో ఇప్పుడు చెప్పారు. మీరు బాహ్య వస్తువులు మాత్రమే ఏదో ఎవరికైనా ఇవ్వగలరు, నేను త్యాగం చేశాను అంటే నాకు ఇష్టము లేదా నా వస్తువు అయినా సరే వాడికి అవసరం ఉందని నేను త్యాగం చేశాను అంటే, అంటే మరల వెనక్కి తీసుకోనిది అని అర్థం అక్కడ. అంటే అలా మనం కొన్ని చెప్పాను కదా, కొన్ని మాటలని అంటే ఉన్నతమైన పదాలని వాడుక భాషలో వాడేసి దాని అర్థాన్ని మార్చేశారు. కాబట్టి ఇక్కడ త్యాగము అంటే భావన త్యాగం, సంగరహితం. కాబట్టి ఇది అద్వైతముకి ఉపయోగించే మాట, అద్వైతులే వాడాలి, ఆచరణలో పెట్టారు. కాబట్టి త్యాగం అంటే ఒకడికి ఇవ్వటం అని కాదు, నీ అందు ఏది లేకుండా చేసుకోవటమే త్యాగం, అంతే తప్ప బాహ్యమైన దానికి సంబంధించింది కాదు. వాడే త్యాగి అంటే వాడే సాధకుడు, మోక్షగామి, ఇలాంటివన్నీ వాడే దాన్ని పొందుడు. ఏ క్షణాన్ని నీవు ఈ సమస్త భావనలను త్యజిస్తావు అంటారు, అంటే త్యాగము చేస్తావో మరల వెనక్కి తీసుకోకుండా ఏ భావాన్ని కూడా.
అది మాత్రమే నిన్ను ఆ క్షణమే నిన్ను తీసుకెళ్ళి ఆ యొక్క అసలైన స్వస్థానంలో కూర్చోబెడుతుంది. ఇక అక్కడి నుంచి నీకు కదిలే ప్రశ్నే లేదు, హాయిగా ఆనందంగా ఉండగలుగుతావు. అదే ఇక్కడ చెప్పారు. కాబట్టి వాని ఫలములను నీ ధర్మం నువ్వు చెయ్యి. అది ఇంట్లోనా బయట ఆఫీస్లోనా ఎక్కడ అనవసరం. నిజమైన నీదేంటి, నీ మనసులో ఎటువంటి ఒకరి పట్ల ద్వేషం కానీ ఒకరి పట్ల ఇది కానీ అయ్యో నాకు రావట్లేదే అని కానీ పోవట్లేదే అని అసలు ఏ భావన సర్వ భావనలు అని చెప్పబడుతుంది. దుఃఖకరమైనదియు సుఖకరమైనదియు సుఖ దుఃఖములు రెండును కలసినదియగు మూడు విధములైన కర్మఫలములు కర్మఫల త్యాగము చేయని వారలకి మరణానంతరం కలుగుతాయి. కర్మఫల త్యాగము చేసిన వారికి అవి ఎన్నటికి కలగవు. అంతే కదా, చేస్తే ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు అని చాలా సార్లు విన్నారు, పాటలు కూడా పాడుకున్నారు. కాబట్టి ఇక్కడ నువ్వు కర్మ చేశావు, ఎలా చేసావు? ఆశించి చేసావు, నీ ధర్మాన్ని ఆశించి చేశావు, అనుభవించవలసిందే. అది ధర్మం అని నువ్వు పేరు పెట్టావు తప్ప అది ధర్మం అవ్వలేదు. ఆశించింది ఎప్పుడు ధర్మం అవ్వదు. నీది నీవు చేసావు, ఏముంది ఇందులో? ఏమండి మీరు పిల్లల్ని కన్నారు, ఎవరన్నా చెప్పారా కనమని? మీరు కన్నారు, పెంచక తప్పదు, వాళ్ళకి వండి పెట్టక తప్పదు.
అవును.
ఏది చేయను అంటే ఆహా నేను చేశాను అంటే ఎవరి కోసం చేసా?
చేయను.
ఊరిని ఉద్ధరించడానికే అంటాడు ఎవడైనా. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు అంతే తప్ప ఇంట్లో వదిలేసేసి బయట మంచి పేరు తెచ్చుకుంటే మటుకు ఏంటి ఉపయోగం అంటే ఏం ఉపయోగం అంటే ఇవన్నీ బాహ్యానికి సంబంధించినవి.
హ్మ్.
వీడి మనసులో అలా ఉంటుంది. బాహ్యమైన ఏం చేస్తారంటే ఏదో మెచ్చుకుని మేకతో ఒలు కప్పుతారంటారు. అంతకన్నా ఏం చేస్తారండి వాళ్ళు?
హ్మ్. అంతే.
రేపు ఏదన్నా వస్తే ఇంట్లో వాళ్ళు చేస్తారా బయట వాళ్ళు చేస్తారా? సరే, కొంతమంది నిజంగా మంచి వాళ్ళు బ్రహ్మ నియతి ప్రకారం ఉంటే బయట వాళ్ళు కూడా మీకు సేవ చేయవచ్చు గాక,
ఇంట్లో. హ్మ్.
నియతిలో ఏది ఉంటే అది.
ఆ!
కాబట్టి ఇక్కడ ఇంటా బయట అనేది ఆ భేదం అనేది బాహ్యంలోనే ఉంటుంది. నువ్వు ఆశించినప్పుడు మాత్రమే ఇంటా బయట, ఆశించినప్పుడు అంతా ఒకటి సమానత.
ఆ! ఆ!
కాబట్టి అక్కడ అసలు ఏది ఆశించలేదు కాబట్టి నీకు ఏ గొడవ లేదు. ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా నువ్వు ఆశించావా మొదలైంది.
అవును. ఆ!
ఆశించకపోతే ఏ గోళ లేదు అసలు, గోల. కాబట్టి నువ్వు ఆశించినప్పుడు ఏ గోళ లేదు.
హ్మ్. ఆ!
అదే ఇక్కడ చెప్పారు, కర్మ బంధమును కలగజేయునని జన్మకు హేతువగ్నని కావున చెయ్యరాదని అనరాదు. కాబట్టి కర్మ ఎప్పుడు బంధం అవుతోంది? నువ్వు నేను చేశాను అన్నప్పుడు బంధం కలిగిస్తావు. బంధం అంటే కేవలము మనుష్యులతోటి కానీ కాదు కదా, అన్నిటితో, పశువులతో బంధం కూడా కష్టమే. ఎందుకంటే అట్లా ఆ జింక పిల్లను చేపను తీసుకొచ్చి పెంచి మహర్షి కాస్త జింక జన్మ ఎత్తాడు ఆఖరి, అంత తపస్సు వృధా అయింది. కాబట్టి ఇక్కడ బంధం అనేది దేని పట్ల ఉండరాదు అని అర్థం. కాబట్టి నీకు దేని పట్ల బంధం కలగరాదు అంటే నీవు సర్వసంగ పరిత్యాగం చెయ్యాలి.
నేను
అంటే అన్నీ ఉంటాయి కానీ దేని యందు ఎటువంటి అభిప్రాయం లేదు, హాయిగా ఉన్నావు, అందరితో బాగున్నా. నిన్ను ద్వేషించేవాడి పట్ల అంటే వాడు ఉన్నప్పుడు సంతోషంగానే ఉన్నావు, నీకు భయంకరమైన ద్రోహం చేసిన వాడు ఉన్నప్పుడు కూడా నువ్వు ఆనందంగానే ఉండగలిగితే నీ మనసులో ఏం భావన లేదు, అలా వ్యవహరిస్తున్నా. కాబట్టి ఈ లక్షణాలు ఎప్పుడు సహజంగా కలుగుతాయి? మీ మనసుల్లో అందరి పట్ల సమభావం ఉన్నప్పుడు, మీ ధర్మం మీరు నిర్వర్తించినప్పుడు, ఏది ఆశించకుండా మీ ధర్మాన్ని మీరు చేసినప్పుడు. వాడి సంస్కారంతో మీకు పని లేదు, మీ సంస్కారమే మీది. అందుకనే పరమాత్మ దృష్టిలో ఉండడానికి ప్రయత్నం చేయాలి తప్ప పక్కవాడి దృష్టిలో పడడానికి ప్రయత్నం చేయాలి. అది ఎప్పుడూ బాధాకరమే. మీరు పక్క వాళ్ళ దృష్టిలో పడాలని తాపత్రయపడి వాడు మిమ్మల్ని పట్టించుకోకపోతే ఎంత బాధ అండి. లేనిపోని బాధలు ఎన్ని వస్తాయి.
అలా.
వాడు బాగానే ఉంటాడు, అవునా మేము చూడలేదంటానే ఏదో అంటాడు, కానీ నీకు ఎంత బాధ, నా గోల ఉంటుంది. కాబట్టి ఇక్కడ అదే పరమాత్మ దృష్టిలో ఉన్నవాడికి దవీయాంసం దూరం స్నపయ కృపయా మామపి శివే అని వాడికి ఎప్పుడూ కూడా ఆ అమ్మతోటే కనెక్షన్ ఉంటుంది.
అవును.
కాబట్టి అమ్మ అంటే ఇక్కడ పరబ్రహ్మం అని వాడు ఆనందంగానే ఉంటాడు. వాడికి అస్ఫురణ వస్తుంది, అమ్మ ఎందుకంటే ఇగో ఇది అని వాడు చెప్పగలుగుతాడు. ఎందుకంటే ఉండలే ఈ బంధం అంతా పరబ్రహ్మంతో ఉండాలి తప్ప బాహ్యమైన వాటితో అది ఏ దేనితోనూ ఉండరా. నీ దేహంతోనే ఉండరాదంటుంటే నేనుతోనే బంధం పెట్టుకోకురా, అప్పుడు కానీ నువ్వు ఆ యొక్క మోక్షమా స్వస్థానమా పొందలేవు.
అవును.
కాబట్టి నీకు నువ్వు చేసుకున్నా కూడా సంకల్పమే అవుతుంది, బంధమే అవుతుంది. ఇది నా ప్రయోజనాన్ని ఆశించి నా కోసం నేను చేసుకున్నా, నా కోసం దాచుకున్నానండి, రేపొద్దున నాకు ఏదన్నా వస్తే ఎవడు చేస్తాడు, ఈ భావనలు కూడా సరైనవి కాదు. నువ్వు పరబ్రహ్మ దృష్టి పెట్టుకున్నప్పుడు నిన్ను చూసేవాడు పరమాత్మే కదా, నీలో ఉన్నది వాడే అయినప్పుడు నిన్ను చూసేది కూడా వాడే.
అవును.
ఆ నమ్మకం ఉంటే వాడు చూస్తాడు, ఆ నమ్మకం లేనప్పుడు వాడెందుకు చూస్తాడు, వాడు చూడడు. కాబట్టి ఈ విధంగా అందరూ అలా చేయకుండా ఫలాపేక్షతో చేయు వారికి సంగముతోనూ అభిమానముతోనూ కర్తృత్వ బుద్ధితోనూ ఆచరించు వారికి మాత్రమే కర్మ బంధకరముగా పరిణమిస్తుంది. అసంగముగా నిష్కామముగా ఫలాపేక్ష రహితముగా ఆచరించు వారికి కాదు.
స్వర్గాది సుఖరూప ఇష్ట ఫలము గాని, నరక నీచ జన్మాది దుఃఖరూప అనిష్ట ఫలము గాని, మానవ జన్మయను సుఖ దుఃఖ మిశ్రమ ఫలము గాని ఫలాపేక్షతో కర్మలను చేయువారికే కలుగును. చాలా స్పష్టంగా తెలుసుకోండి. స్వర్గాది సుఖరూప ఇష్ట ఫలము గాని అంటే మీరు దాన ధర్మాలు అందుకే కదా పుణ్యక్షేత్రాలకు ఎందుకు వెళ్తారండి?
పుణ్యం
కాబట్టి అది ఇష్టమైన ఫలం. మీరు కోరుకునే ఫలం ఏమిటి? ఇష్టంగా అదే కోరుకుంటారు. స్వర్గము లభించాలి, స్వర్గ సుఖాలు పొందాలి. నరక నీచ జన్మాది దుఃఖరూప అనిష్ట ఫలం ఎవడు కోరుకోడు. ఎవడన్నా అలా కోరుకుంటాడా?
కోరుకోండి.
కోరుకో. లేకపోతే అటు ఇటు తిరగాల్సిన అవసరం ఏముందండి?
లేదమ్మా.
పుణ్యం కావాలనే కదా తిరుగుతారు.
అవును.
మరి ఆ పుణ్యం బదులు పాపం వస్తే మరి క్షేత్రానికి వెళ్ళి ఏ ఉపయోగం అండి అనవసరంగా? ఎందుకంటే కోటి రెట్లని చెప్పబడింది కదా. కాబట్టి చాలా జాగరూకతతో ఉండాలి.
అవునండి. సరే. సరే.
స్వర్గాది సుఖరూప ఇష్ట ఫలము గాని, నరక నీచ జన్మాది దుఃఖరూప అనిష్ట ఫలము గాని, మానవ జన్మ ఎను సుఖ దుఃఖ మిశ్రమ ఫలము గాని. మానవ జన్మలో రెండు కలిసే కదా ఉన్నాయి.
ఉంటా.
ఫలాపేక్షతో కర్మలు చేయు వారికే కలుగును. కాబట్టి మీరు ఏది చేసినా నేను చేశాను, నేను గొప్ప, నేను ఇది, ఇలాంటి భావనలతో చేస్తే ఏం జరుగుతుందో అర్థమైంది కదా. వారికే నరక నీచ జన్మలు కానీ స్వర్గ సుఖ ప్రాప్తులు కానీ అక్కడేమి శాశ్వతంగా ఉండిపోరు స్వర్గంలో. ఎందుకంటే ఈ యుగం అయిపోయింది అంటే స్వర్గం కూడా నశించేదే.
అవును.
కాబట్టి మళ్ళీ మీరు భూలోకంలోనే పడాలి. ఎందుకంటే అంత పుణ్యం లేదు కదా.
లేదు.
పుణ్యము అని పాపము లేస మాత్రం కూడా లేని పుణ్యం ఎవడండి చేయగలిగేది? ఎవ్వడూ చేయలేడు. కాబట్టి లేస మాత్రమైన ఏది లేనిదైతే చేయగలుగుతాడు మానవుడు. నిష్కామ ఫలం. నిష్కామ కర్మ ఎవడైతే చేస్తాడో వాడికి నిష్కామమైన ఫలం అంట ఏది లభించదు, అన్ని బ్యాలెన్స్ చేస్తాడు ఆయన. కాబట్టి ఇది మాత్రమే మానవుడు ఆచరించగలుగుతాడు ప్రయత్నపూర్వకంగా. కాబట్టి ఇవి పొందకుండా ఉండాలి అంటే ఇవన్నీ ఫలాపేక్షతో కర్మలను చేయు వారికే, ఫలములను వదిలిన వారికి కాదు. నత సన్యాసినాం క్వచిత్ సన్యాసీనా క్వచిత్. అంటే సన్యాసినాం అంటే ఇక్కడ సన్యాసులను కాదు అర్థం, సర్వము త్యజించిన వారు, త్యాగము చేసిన వారు అని, నిష్కామ కర్మ చేసిన వారు, ధర్మాన్ని ఆచరించారు. కాబట్టి దేని ఎందైనా సరే, ఆఫీసులో కాదు, ఇంట్లో కాదు, ఎక్కడైనా సరే నీ జీతం నీకు ఎలాగో వస్తుంది. దాని గురించి నువ్వు సిన్సియర్గా ఉన్నావా లేదా, నీ పనిలో నువ్వు సిన్సియారిటీ చూపిస్తున్నావా లేదా, అంతే. సిన్సియర్గా అంటే నీ ధర్మంగా నువ్వు అక్కడ ఆ పని చెయ్యి అంతే. బాసుని కాకాపట్టడానికో ఇంకోళ్ళ కోసం ఇంకోళ్ళ కోసమో కాదు. అందుకని అనవసరమైన లంపటాల్లో దిక్కుండా వాళ్ళ మీద వీళ్ళ మీద ఇంట్లో అయినా ఎక్కడైనా సరే లేనిపోని నిందారోపణలు వీటి జోలికి వెళ్లకుండా అలా ఉండాలి. ఇదే బ్రహ్మనిష్ట. బ్రహ్మనిష్ట అనేది ఎప్పుడు ఉంటే అదే నిష్కామ కర్మ.
అప్పుడే అది మిమ్మల్ని ఆ స్వస్థానంలో కదలకుండా కూర్చోబెడుతుంది. కాబట్టి ఏ కాలమందును వారికి బంధము కలగదు. కర్మఫలములు త్యజించు వారికి చిత్తశుద్ధి ద్వారా మోక్షమే కలుగుతుంది, జన్మరాహిత్యమే సిద్ధిస్తుంది. వారికి లోకాదులు జన్మాదుల ప్రసక్తియే ఉండదు. సంసార చక్ర పరిభ్రమణమంతయు ఫలాపేక్షతో కర్మలను చేయువారికే. దీనిని బట్టి ఫలాపేక్షారహితమగు అంటే నిష్కామమగు కర్మ ఎంతటి మహిమతో కూడుకుని ఉన్నదో, పరమాత్మకు దీని ఎడల ఎంతటి ప్రీతియో విస్పష్టముగా తెలుస్తుంది. అంటే బాగా స్పష్టం. కాబట్టి కర్మలన్నీ వదిలేస్తాను అని నేనేం చేయనండి అంటే, మరి గాలి పీలుస్తున్నావు, తిండి తింటున్నావు, బట్టలు కట్టుకుంటున్నావు, కొత్త బట్టలు కావాలంటున్నావు, రకరకాలుగా లేదు, మరి ఇవన్నీ నువ్వు మానేయగలవా?
ఉంటాయి.
ఏమండి నేనేం పని చేయనండి, కర్మ చేయను, ఒడ్డిగా కూర్చుంటానండి, మీరు వండి పెడితే తింటాను.
లేదు.
వాడెందుకు వండి పెడతాడు? వాడు వండి పెట్టినా పోని అని, పోనీలే వాడి సంస్కారం వాడిది, కూర్చుని తిని అని వాడు వండి పెట్టినా పరమాత్మ నీకు అవకాశం లేకుండా చేస్తాడు.
కాబట్టి
బాగా గుర్తుపెట్టు.
హ్మ్.
ఏం చేస్తాడో మనకి తెలియదు, ఏదో చేస్తాడు. కాబట్టి అలాంటి అనవసర ఇది కూడా మరి వేరే దాన్ని ఏమంటారండి, చాలా నీచమైన బుద్ధి అన్నారు. నేను కర్మ చేయను కానీ ఇవి కావాలి కదండి, మరి తినకపోతే శరీరం ఎలాగండి అంటే, కాబట్టి నువ్వు చేయవలసింది, నీకు చేతనైన పని నువ్వు చేయవలసింది, అంతేగాని కూర్చుంటానండి అంటే ఎట్ట కుదురుతుంది?
అవును.
కాబట్టి నేను కూర్చునే ఉంటానండి, ఇంట్లో వాళ్ళు చేసి పెట్టాలంటే అదే అది పాపమే.
కుదరదు. చేయకూడదు.
ఎందుకంటే నువ్వు ఏమంటున్నా వాళ్ళు చేసి పెట్టాలి అన్నా ఆశించావు కదా మరి.
అవును.
కాబట్టి ఇక్కడ పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ ఎవరు అని కాదు. అందుకనే పిల్లలకి కూడా కొంత వయసు వచ్చిన తర్వాత వారికి చేతనైన పనులు మీరు చెప్పాలి, వాళ్ళకప్పుడు తెలుస్తాయి ఎలా చేయాలి, నువ్వేం ఆశించకు, నువ్వు ఇలా చెయ్యని వాళ్ళకు కూడా చెప్పాలి. ఇంట్లో ఉన్నా అందరం కలిసి చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఓపిక లేనప్పుడు వాళ్ళని హింస పెట్టకూడదు, వాళ్ళకి చేసి పెట్టాలి.
హ్మ్.
లేదు వాళ్ళకి చేతన అవుతుందంటే వాళ్ళ పని వాడిని చెయ్యనివ్వండి, నువ్వేం అక్కర్లే, నువ్వు కూర్చో అని అక్కర్లే. ఏదో పాపం చేతిలో గిన్నెలు జారి పడిపోవటం అలాంటివి అనుకోండి, వద్దులే ఇవి చెయ్యకు నువ్వు ఇవి చేద్దు కానీ అని చెప్పి వాళ్ళకి ఏది వీలు అలా అవన్నీ కూడా వస్తాయి.
హ్మ్.
ఎప్పుడు ఎవరైతే నిష్కామంగా ఉంటారో, భావరహితంగా ఉంటారో, సంగరహితంగా, వారికి ఇలాంటి మంచి స్ఫురణలే వస్తాయి.
హ్మ్.
కాబట్టి మీకు చేతనైన పని మీరు చేయటమే, చేతగాని జోలికి వెళ్ళకండి, చేతనైనదే చేయండి. ఎందుకంటే చేతగాని దాన్ని చేసి నెత్తి మీద తెచ్చుకోకండి, అప్పుడు అందరికీ బాధే.
హ్మ్.
కాబట్టి మీరు ఏది చేయగలుగుతారో ఆ పనులు చెయ్యండి, చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ ఎవరైనా సరే. అది మీ ధర్మం, అది నిష్కామంగానే ఉండాలి. నేను ఇన్నేళ్ళు వచ్చినా చేస్తున్నానండి అంటే అందుకని ఇక్కడ కర్మలు అంటే ధర్మము నిష్కామము అని ఎన్ని రకాలండి, బోల్డ్ ఉన్నాయి. నువ్వు అనుకునే దాన్ని బట్టి నీకు యద్భావం తద్భవతి. అందువల్ల హాయిగా ఉండండి.
హ్మ్.
మీకు ఇప్పుడు అద్వైతం తెలియబడింది. మరి మీరందరూ కూడా మోక్షం కావాలంటున్నారు, మోక్షాన్ని పొందాలి అని అభిలషిస్తున్నారు, దానికోసమే ప్రయత్నం అని అంటున్నారు.
అవును. ఆ!
మరి దానికోసమే అన్నప్పుడు మరి కొంత కష్టపడాలి కదా. అంటే ఇది కష్టం అంటే అది అలా అని పెద్ద కష్టమేం కాదు కదా. ఎంత కష్టం ఉందో చెప్పండి. మీరు బాహ్య కష్టాలు ఎన్నో అందరికీ చెప్పారండి, అద్వైతంలో కష్టాలు ఎవరికైనా చెప్పారా? ఉన్నాయా? లేవు కాబట్టి ఎవరికి చెప్పడానికి లేదు. అదే ఉంటే చెప్పాల్సి వచ్చేది కదా అందరికీ.
ఆ!
సరే కదండి, అందరికీ చెప్పుకుంటారు, కష్టాలు కదా చెప్తారు అందరికి ఫోన్లు చేసి.
అవునమ్మా.
ఆనందాన్ని కొద్ది మందికే చెబుతారు.
హ్మ్.
వేదాంతమున ఆత్మస్వరూపమును నిర్ణయించినప్పుడు అది ప్రకృతికి పరమై అతీతమై ఉంటుంది. సమస్త కర్మలు ప్రకృతి చేతనే జరుగుచుండును అనియు, ఆత్మసాక్షిగా నిష్క్రియముగా ఉండుననియు తెలియజెప్పడు. కనుకనే సమస్త కర్మలు అంతమగు వేదాంత శాస్త్రము అని చెప్పబడుతోంది. సర్వం కర్మ అఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే అని చెప్పబడినందువల్ల కర్మలన్నీ జ్ఞానమందు లయించిపోయి పరిసమాప్తం అగుచున్నది. ఏలైనా ప్రజ్ఞారూప అంటే చైతన్య ఆత్మస్థితి యందు శరీర ఇంద్రియ మనస్సంకల్పాదులు ఉండవు కావున అచట కర్మరహితం అవుతుంది. కర్మను దాటిపోయిన స్థితి అది. కనుకనే ఇచట జ్ఞానమునకు వేదాంత శాస్త్రానికి కర్మ యొక్క అంతము అని చెప్పబడింది. అంటే జ్ఞానం లభించిన తరువాత కర్మ ఎలా చేయాలి అనేది కాకుండా చేసేది చేయించేది చేయబడేది ఆ పరమాత్మ అని తెలిసిన తర్వాత ఇంకా నేను అని ఇక్కడ ఉందండి. కర్తృత్వ భావం లేనప్పుడు కర్మ చేసినట్టు ఎలా అవుతుంది?
ఆ!
పిల్లవాడు ఏదో చేస్తాడు అనుకోండి, చిన్న పిల్లవాడు ఏడుస్తాడు అరుస్తాడు, వాడికి తెలుసా వాడు ఏడుస్తున్నాడు అని?
అవ్వదు.
కానీ ఏదన్నా తెలీదు.
తెలీదు.
కొంత వయసు వచ్చాక అప్పుడు వాడు యాక్షన్ చేస్తాడు, ఏడుస్తున్నట్టు యాక్షన్ చేస్తాడు. నిజంగా చేస్తాడండి వాడు?
హ్మ్.
చెయ్యడు.
అవును.
వాడు ఒట్టిగా దొంగ ఏడుపులు ఏడుస్తాడు అని అనరు మీరు. కాబట్టి అదే చిన్నప్పుడు వాడు అరిచినా ఏం చేసినా వాడికి ఏం తెలీదు, వాడు ఏదో అంటూ ఉంటాడు, వాడికే తెలియదు.
అదే.
వాడి నోట్లోంచి ఆ శబ్దం వస్తుంది, వాడి చేతులు వాడు అన్ని విచిత్రంగా గమ్మత్తుగా ఉంటాయి కదా.
హ్మ్.
అదే అంటే ఎప్పుడైతే వీడికి ఈ అద్వైత జ్ఞానం బాగుగా ఆచరణలో వాడు పెడతాడో కర్తృత్వ భావన వాడికి కలగదు.
ఆ!
కర్తృత్వ భావన లేనప్పుడు కర్మలతో వాడికి సంగమే లేదు.
ఉండదు. ఆ!
కానీ జ్ఞాని కర్మ చేసినా చెయ్యనట్టే అని చెప్పకూడదు.
హ్మ్.
అంతము అన్నారు. అప్పటి వరకు వాడు నేను నేను అని కదా తిరిగాడు. కాబట్టి ఎప్పుడైతే నేను పూర్తిగా నశిస్తుందో కర్తృత్వ బుద్ధి స్వస్థానంలో ఉన్నట్టే.
ఇంకా అప్పుడు గొడవ ఏముందండి దేనికి ఇంకా? కాబట్టి అక్కడికి అంతైపోయాయి కర్మ. అందుకే ఎన్నోసార్లు చెప్పబడి జ్ఞాని కర్మ చేసినా చెయ్యనట్టే అంటే వాడికి అసలు దాని ఎందు దృష్టి లేదు, వాడు చేస్తున్నాడు అంతే. అంతేగాని ప్రత్యేకమైన అభిప్రాయాలు కానీ భావనలు కానీ అసలు ఏవీ లేవు. వాడు అన్ని చేస్తాడు, మామూలు వాళ్ళు చేసినట్టుగా వాళ్ళు చేస్తారు. కానీ తేడా ఉంది కదా, మెషిన్ మేడ్కిను హ్యాండ్ మేడ్కి తేడా లేదండి. అర్థమైంది కదా? హ్యాండ్ మేడ్ అంటే నేను, మెషిన్ మేడ్ అంటే పరమాత్మ. కనపడ్డు కదా పరమాత్మ, కనపడని మెషిన్. మెషిన్ లో ఏం జరుగుతుందో మనకి తెలుసండి? తెలియదు. కాబట్టి హ్యాండ్ మేడ్ మెషిన్ మేడ్ అయితే తెలుసు కదా బాగా.
తెలుసు.
కాబట్టి మీరు హ్యాండ్ మేడ్ మెషిన్ మేడ్ లాగా ఏమిటో మీరే డిసైడ్ అన్నమాట. నిర్భయంగా స్వచ్ఛంగా, అందుకనే చెప్పాను కపటత్వం లేకుండా ఉండండి అని చెప్పాను. హాయిగా ఉండండి, అప్పుడే మీరు మీ స్వస్థానంలో అంటే ఆ నేను చాలా సహజంగా నశిస్తుంది, చాలా సహజంగా స్థిరంగా మీ స్వస్థానంలో ఉంటారు. గురువులు సద్గురువులు ఎప్పుడు అదే కోరుకుంటారు తప్ప అన్యం కోరుకోరు. కాబట్టి అందరూ కూడా నిష్కామ కర్మలందే ఆసక్తిని చూపించండి. ఆసక్తి అంటే మళ్ళీ కోరిక కాదు, అది చెయ్యడానికే మీ సర్వ ప్రయత్నములు ఉండాలి. నిష్కామ కర్మ ఇప్పటి వరకు చేసింది అవి అన్నీ కూడా మర్చిపోండి. కేవలం ఉన్నది పరబ్రహ్మమే అన్న ఆ సంపూర్ణ భావనతోనే మీరు మీ యొక్క కర్మలను ధర్మాలను ఆచరించండి, శుభాన్ని పొందండి. శుభం భూయాత్.
అలాగే.